రేపే ఆగస్టు ఒకటి ఆదివారం, అలానే అధిక శ్రావణ మాసంలో వస్తున్నటువంటి pournami. ఈ pournami చాలా శక్తివంతమైనటువంటిది. ఎందుకంటే అధిక మాసం అనేది ప్రతి సంవత్సరం రాదు. ఈ అధిక మాసం అనేది మూడు సంవత్సరాలకి ఒకసారి మాత్రమే వస్తుంది. కాబట్టి ఈ అధిక శ్రావణ మాసానికి చాలా ప్రత్యేకత ఉంది. అందులో అధిక శ్రావణ మాసం ఆదివారంతో pournami కలిసి వస్తున్నటువంటి రోజు. ఈ రోజున కేవలం మీ పూజ గదిలో ఈ ఒక్కటి తెచ్చి పెట్టుకోండి, సరిపోతుంది. మీ యొక్క సమస్యలు, కష్టాలు, బాధలు అన్నీ కూడా తీరిపోతాయి. ఆర్థికంగా ఎవరైతే కష్టాలు అనుభవిస్తున్నారో, ఆర్థిక పరమైనటువంటి సమస్యలతో ఎవరైతే బాధపడుతున్నారో అలాంటి వారు pournami lopu ఈ ఒక్కటి తెచ్చి పూజ గదిలో పెట్టుకోండి. భారతీయ సనాతన ధర్మాల నుండి శ్రావణ మాసానికి, అధిక శ్రావణ మాసానికి, అందులోనూ పౌర్ణమికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ pournami అనేది ముఖ్యంగా లక్ష్మీదేవి విష్ణుమూర్తులకు ఎంతో ప్రీతికరమైనటువంటిది. ఈ pournami రోజున ఈ ఒక్కటి తెచ్చి ఇంట్లో పెట్టుకుంటే మీ దరిద్రం పోతుంది. కొన్ని వస్తువులు కొన్ని ముఖ్యమైనటువంటి తిథి, వారం, నక్షత్రం కలిసి వచ్చినటువంటి రోజున తెచ్చి ఇంట్లో పెట్టుకున్న చాలా శుభం కలుగుతుంది. అలానే ముఖ్యంగా పూజ గది అనేది ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది. ఎవరి స్తోమతకి తగినట్టుగా వారు పూజ గదిని నిర్మించుకుంటూ ఉంటారు. పూజ గది పెద్దగా ఉన్నా చిన్నగా ఉన్నా సరే, కానీ పూజలు చేసే విషయంలో మాత్రం ఖచ్చితంగా భక్తి శ్రద్ధ వహించవలసి ఉంటుంది. ఇవి ఉంటే చాలు, పూజ గది పెద్దగా ఉన్నా చిన్నగా ఉన్నా సరే దేవుడు వరాలను ఒకే విధంగా కురిపిస్తూ కురిపిస్తూ ఉంటారు. కాబట్టి మనకు కావాల్సింది భక్తి, శ్రద్ధ, నమ్మకం ఉండాలి. అయితే రేపు చాలా శక్తివంతమైన pournami కాబట్టి ఈ pournami రోజుల్లో ముఖ్యంగా అధిక శ్రావణ మాసంలో వచ్చినటువంటి pournami ఆదివారంతో కలిసి వస్తుంది. విష్ణుమూర్తి లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటిది. విష్ణుమూర్తి అనుగ్రహాన్ని పొందాలి అనుకునేవారు, లక్ష్మీదేవి కటాక్షాన్ని పొందాలి అనుకునేవారు రేపు pournami రోజున విష్ణుమూర్తిని తులసి దళాలతో పూజించాలి. అలానే తులసి దళాలతో పూజించాక మీ ఇంట్లో వండకూడని ఆహార పదార్థాలు కొన్ని ఉంటాయి. అందులో పప్పు, క్యాబేజీ వంటివి, చుక్కకూర, ఆకుకూర వంటివి రేపు వండడం మంచిది కాదు అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ pournami రోజుల్లో దానం ధర్మం చేయడం వల్ల చాలా మంచి ఫలితం కలుగుతుంది. ముఖ్యంగా పితృదేవతలను తలుచుకోవటం కానీ, పితృ కర్మాలు చేయటం కానీ, పితృదేవతలకి ఇష్టమైన వంటలను వండి వాటిని వారి పేరు పైన నదిలో వదిలేయడం కానీ చేయాలి.
చేయాలి. అలానే ఈ pournami రోజుల్లో పేదవారికి ఆహారాన్ని దానంగా ఇవ్వాలి. మన పితృదేవతలు అంటే మన పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేరు పైన అన్నదానం చేస్తూ ఉంటే గనక చాలా మంచి ఫలితం కలుగుతుంది. అంతేకాకుండా ఈ pournami రోజుల్లో కొత్త వస్త్రాలను కానీ లేదా నీరుని కానీ దానంగా ఇస్తే చాలా మంచి ఫలితం కలుగుతుంది. ఒక్క రూపాయిని దానంగా ఇచ్చినా సరే వేల రూపాయలు దానంగా ఇచ్చిన ఫలితం కలుగుతుంది. అధిక శ్రావణ మాసంలో ఆదివారంతో కలిసి వచ్చిన pournami కాబట్టి మీరు ఒక్క రూపాయి దానంగా ఇచ్చినా సరే ఎన్నో వేలు దానంగా ఇచ్చినంత పుణ్యఫలం లభిస్తుంది. ఇక ఈ pournami రోజున పూజ గదిలోకి ఏది తెచ్చుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. అయితే పూజ గది అనేది పరమ పవిత్రమైనటువంటిది, సాక్షాత్తు గుడితో సమానమైనటువంటిది. పూజ గదిని చాలా పవిత్రంగా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. పూజ గది ఎంత పరిశుభ్రంగా పవిత్రంగా ఉంచితే మన ఇల్లు, మన ఇంట్లో ఉన్న వ్యక్తులు అంత ఆనందంగా ఆహ్లాదకరంగా జీవించగలుగుతారు. పూజ గదిలో ఒక ఐదు నిమిషాలు కేటాయించి ప్రశాంతమైన నిర్మలమైన మనస్సుతో దైవభక్తితో దైవాన్ని పూజించి ఒక ఐదు నిమిషాలు కూర్చొని కూర్చొని దైవనామ స్మరణ చేస్తూ ఉండాలి. ఇలా చేస్తూ ఉంటే గనక మీకు పాజిటివ్ ఎనర్జీ కలుగుతుంది, పాజిటివ్ ఆలోచనలు వస్తాయి, కోరికలు తీరిపోతాయి, మనసంతా ఎంతో ప్రశాంతంగా ఆహ్లాదకరంగా ఉంటుంది. కోరిన కోరికలు ఖచ్చితంగా తీరిపోతాయి. ముఖ్యంగా విష్ణుమూర్తికి తులసి దళాలు అంటే చాలా ఇష్టం కాబట్టి తులసి దళాలతో విష్ణుమూర్తిని పూజించడానికి ప్రయత్నించండి. అదేవిధంగా ఈ pournami రోజున మరి పూజ గదిలో ఏది పెట్టుకోవాలి అంటే ఆడవారి అందరికీ ఎంతో ఇష్టమైనటువంటివి, ఆడవారికి సౌభాగ్యంగా భావించబడతాయి. సౌభాగ్యానికి చిహ్నంగా చెప్పుకోబడే ఒక వస్తువుని పూజ గదిలో పెట్టుకోవాలి. అది గా అది గాజులు అని చెప్పుకోవచ్చు. గాజులు అంటే అందరికీ ఇష్టం. అలానే గాజులు అనేవి శుభానికి సంకేతం. అందులోనూ ముఖ్యంగా ఎరుపు రంగు గాజులు అంటే లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటివి. ఎరుపు రంగు గాజులు శుభానికి సంకేతంగా భావించబడతాయి. శుభ సంకేతాలలో ఒకటి ఎరుపు రంగు గాజులు కూడా ముత్తైదువకి చిహ్నంగా భావించబడతాయి. ఈ ఎరుపు రంగు గాజులను ఈ pournami రోజు అంటే రేపు pournami రోజు లోపు ఎప్పుడైనా సరే తెచ్చుకోవచ్చు.
ఈరోజు అయినా తీసుకొని ఇంట్లో పూజ గదిలో పెట్టు పెట్టుకోవచ్చు. రేపు రాత్రి పన్నెండు గంటల lopu అయినా సరే ఈ ఎరుపు రంగు గాజులను తెచ్చి మీ పూజ గదిలో పెట్టుకోండి. ఇన్ని అని లెక్క కాకుండా మీకు తోచినన్ని, ఇష్టం వచ్చినన్ని గాజులను, అంటే డజన్ కావచ్చు, అర డజన్ కావచ్చు, రెండు డజన్లు కావచ్చు, ఆరు డజన్లు కావచ్చు, ఇలా ఎన్ని డజన్ల గాజులైనా సరే తెచ్చి మీ పూజ గదిలో పెట్టుకోండి. ఇలా పెట్టుకుంటే భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గిపోతాయి, కుటుంబంలో కలహాలు, ఆర్థిక ఇబ్బందులు, అనవసరంగా అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు, ఎంత సంపాదించినా చేతిలో చిల్లిగవ్వ మిగలకపోవటం, ఏ పని ప్రారంభించినా అందులో విజయం కలగకపోవటం వంటి లక్షణాలు మీ ఇంట్లో ఉంటే ఖచ్చితంగా తొలగిపోయి ఇక ఈ రోజు నుండి మీ ఇంట్లో కష్టాలన్నీ తీరిపోయి శుభ సంకేతాలు కలుగుతూ ఉంటాయి. అలానే ఆ గాజులను ఎవరైనా వేసుకోవచ్చు. మీ ఇంట్లో ఎంతమంది ఆడవాళ్ళు ఉంటే అంతమంది ఆ గాజులను తీసి మళ్ళీ వేసుకోవచ్చు. పూజకు ఉపయోగించాలి అంటే పూజ సమయంలో మాత్రం గాజులని మీ దైవ సన్నిధిలో ఉంచాలి. పూజ పూర్తయ్యాక మళ్ళీ తీసుకొని ప్రతి ఆడవాళ్ళు వేసుకోవచ్చు. ఎవరికైనా దానంగా పెట్టాలి అనుకుంటే కూడా ఆ ఎరుపు రంగు గాజులను, అంటే మీరు పూజకు ఉపయోగించిన గాజులను ఇవ్వచ్చు. ఇలా ఇవ్వడం వల్ల మీరు ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సుఖశాంతులు, భోగభాగ్యాలు, లక్ష్మీదేవి, విష్ణుమూర్తి కటాక్షం ఖచ్చితంగా పొందుతారు. ఈ pournami చాలా ప్రత్యేకమైనది, పవిత్రమైనటువంటిది. అధిక మాసం ఎప్పుడూ రాదు, చెప్పుకున్నాం కదా. మూడు సంవత్సరాలకి ఒకసారి మాత్రమే వస్తుంది. ఈ మూడు సంవత్సరాలకి ఒకసారి వచ్చిన అధిక శ్రావణ ఆదివారంతో కలిసి వచ్చిన pournami రోజు ఈ విధంగా చేసి చూడండి. మీ ఇంట్లో ఖచ్చితంగా సమస్యలు పోయి మీ భర్త ఆరోగ్యంగా సంపాదించే మార్గాలు తెరుచుకొని ఆనందంగా జీవించగలుగుతారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.